అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనమైతే లెహంగా అనేది రెడీమేడ్ అనేది నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా. నడుము అనేది ఎలా చిన్నగా చేసుకోవాలి, జిప్ ఎలా వేయాలో మీకైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. లింక్ కూడా ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి లెహంగా మనకు రెడీమేడ్ లెహంగా ఇలా పట్టి వచ్చిన పొడవు అయిందనుకోండి, పైన కట్ చేసే బదులు ఈ విధంగా చిన్నగా వాళ్ళైతే ఫోల్డింగ్ చేసి ఇవ్వమన్నారు. నేనైతే ఈ ఐడియా అయితే ఇచ్చానండి. పైన కట్ చేసే బదులు అమ్మాయి కొంచెం చిన్నగానే ఉంటుంది, ఇంకా పెరిగే అమ్మాయి అన్నట్టు, అందుకోసం ఇలా పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుందని చెప్పాను. ఇప్పుడు మనకు ఇది రెడీమేడ్ కాబట్టి లైనింగ్ ఉన్న మెయిన్ క్లాత్ అయితే అటాచ్ అయ్యే వాళ్ళు స్టిచ్ చేసి ఇచ్చారు కదా. ఇలా ఓపెన్ చేసేసుకోండి ఫస్ట్ అయితే. ఇలా నీట్గా కుట్టు అయితే విప్పేసుకోండి. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఓపెన్ చేసుకోండి. టూ సైడ్స్ ఓపెన్ చేసుకోండి, ఓకేనా. ఇంకో సైడ్ కూడా ఓపెన్ చేసేసుకోండి. క్లియర్గా చూడండి. ఇలాంటివి మనకు మనం ఓన్గా స్టిచ్ చేసే లెహంగాలు కూడా పొడవు ఉన్నప్పుడు ఇలా పట్టి ఉంటే మాత్రం ఇలా లోపలికి పెట్టేసుకోండి. ఒకప్పుడైతే పైన నుంచే పట్టీలు పెట్టేవాళ్ళం మనము, కాకపోతే ఇప్పుడు అలా ఎవరు ఇష్టపడట్లేదు కాబట్టి ఇలా లోపల నుంచి పెట్టుకుంటే కొంచెం పిల్లలు పెద్దగా అయినప్పుడు ఇప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీరు ఫోల్డింగ్ ఎంత ఉంది, ఐదు ఇంచుల ఆరు ఇంచుల ఎంత పెట్టాలనుకుంటుర్రో ఫస్ట్ చూసుకోండి. ఇప్పుడు నాకు వచ్చేసి అయితే ఐదు ఇంచులు ఎక్కువ ఉందండి. నేను డబుల్ ఫోల్డింగ్ తీసుకున్నా కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకుంటున్నాను. చూడండి, ఇలా రెండున్నర ఇంచులకు మార్కింగ్ అయితే చేసుకోండి. ఒక బండ గుర్తు ఏంటంటే ఇక్కడ నాకు ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, మన ఫోల్డింగ్ కాడ ఫ్లవర్ ఉంది అంటే మనం ప్రతి ఫ్లవర్ దగ్గరకి వచ్చేలాగా చూసుకోవాలి క్లాత్ అయితే. చూసారు కదా, ఈ విధంగా ఇలా నీట్గా ఫ్లవర్ దగ్గరకు వచ్చేలాగా చూసుకుంటూ ఆ పక్కనే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూసారు కదా, నేను లేదు ఒకవేళ మనకు ఎలాంటి బండ గుర్తు అనేది లేదు, ఫ్లవర్స్ లేవు, ఒకవేళ మార్కింగ్ ఉండాలనుకుంటే ప్రతిసారి టేప్ తీసుకొని ఒక త్రీ ఫోర్ అయితే మార్కింగ్ చేసుకుంటే ఏంటంటే పట్టీ అనేది సమానంగా వచ్చేస్తుందండి. నాకు ఈ ఫ్లవర్స్ ఉండడం వల్ల నేను కరెక్ట్గా ఫ్లవర్ వరకే ఫోల్డింగ్ చేసుకుంటే correct two and half inches అయితే వచ్చేస్తుందండి. నేను చెక్ చేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసి మీకు ఒకవేళ ఒకవేళ సమానంగా రావట్లేదంటే మాత్రం మీరు టేప్ తోటి కొలుచుకోండి. టేప్ తోటి కొలుచుకొని రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకుంటారు. రెండున్నర కాదు, మీరు ఐదు ఇంచులు పెట్టాలన్నా మూడు ఇంచుల ఫోల్డింగ్ ఉన్నా మీరు ఎంతైతే పెడుతురో ఇలా మార్కింగ్ చూసుకుంటూ ఒక రెండు మూడు సార్లు ఇలా పెట్టుకుంటే మనం ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు సమానంగా వచ్చేస్తుందండి పట్టీ అనేది. చూసారు కదా, ఇలా నీట్గా మొత్తం మనకు లెహంగా ఎంతైతే ఉందో అంతవరకు ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ ఆ బార్డర్ పక్కనే కుట్టుపడేలాగా చూసుకోండి. ఒకవేళ మనం బార్డర్ ఓపెన్ చేసుకున్నా కూడా చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఒక్కసారి ఐరన్ అయితే చేసుకోవాలండి. మనకు ఐరన్ చేసుకుంటే అణిగినట్టుగా వచ్చేస్తుంది. చూసారా, ఇంత క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోయింది. మనకి ఇలా వచ్చేస్తుంది. పైనకి మాత్రం మొత్తం అయితే పట్టీ అయితే పెట్టేసుకోవాలండి నీట్గా. చూసారు కదా, నేనైతే మొత్తం కంప్లీట్గా పట్టీ అయితే పెట్టేశాను. లాస్ట్లో మళ్ళీ చూపిస్తున్నాను చూడండి.
ఇలా పట్టి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు వచ్చేసి మెయిన్ క్లాత్ ఉంటుంది, లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఒకసారి కొలుచుకోండి. అంటే మనం కింద పట్టి పెట్టుకున్నాం కదా, లైనింగ్ అనేది ఏమైనా పెద్దగా ఉందో ముందే చూసుకోవాలండి. ఒకవేళ పెద్దగా ఏం లేకుంటే స్టిచ్ వేసేసుకొని క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. నాకు లైనింగ్ క్లాత్ అయితే పెద్దగా వచ్చేసింది, చూసారు ఎంత క్రాస్గా ఉందో. ఇప్పుడు ఇలా ఒక్క బార్డర్ వాళ్ళది ఏదైతే ఉందో ఆ బార్డర్ వరకు ఫోల్డ్ చేసుకొని లైనింగ్ క్లాత్ కూడా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇది ఉంది ఆ కార్నర్ను ఏ విధంగా వాళ్ళు ఏదైతే పట్టి పెట్టారో ఆ పట్టి అంత క్లాత్ని ఫోల్డ్ చేసుకోండి. మీకు ఎంత పొడవు ఉంటే అంత అండి, ఈ పట్టి అనేది కాదు, మీకు లైనింగ్ క్లాత్ బయటకు రాకుండా నీట్గా. ఇక్కడ వచ్చేసి మనం ఇలా కుట్టేటప్పుడు క్లాత్ అనేది మధ్యలో ఇట్లా బుంగలాగా వస్తే చిన్న కుచ్చు అయితే పెట్టుకోండి. అలా కుచ్చు పెట్టుకోవడం వల్ల ఏంటంటే నీట్గా ఉంటుంది, మనం మిగతా కుట్టేది కూడా మంచి ఫినిషింగ్ తోటి వస్తుంది. అదే బుంగను మనం సెట్ చేసుకుంటూ వస్తే క్లాత్ అనేది వంకరగా తిరిగిపోతుంది. అలా తిరగకుండా ఉండాలంటే ఇలా నీట్గా చిన్న చిన్న కుచ్చులు పెట్టాలండి. ఎక్కడైనా క్లాత్ అనేది ఇప్పుడు నేను చూపించినట్టుగా వస్తే మాత్రం చిన్న కుచ్చు అయితే పెట్టుకోండి. ఇలా లైనింగ్ క్లాత్కు మొత్తం అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈజీగా రెడీమేడే అని కాదండి, మెయిన్ క్లాత్లు మెయిన్ మనం ఓన్గా స్టిచ్ చేసుకున్న వాటికి కూడా ఇలా బార్డర్ ఉన్నప్పుడు కొంచెం పెద్దగా పెట్టాలి పట్టి అనుకున్నప్పుడు ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ అయితే యూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలు పెరిగినప్పుడు కూడా ఇప్పుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్ రెండు కలిపి ఒక స్టిచ్ వేసేసుకోండి. దాని తర్వాత వచ్చేసి మనం మధ్యలో కుట్టు పెట్టేసుకున్నామంటే ఈ నీట్గా వచ్చేస్తుందండి. ఓకేనా, ఈ విధంగా. ఒకవేళ కనుక ఇప్పుడు కూడా ఏమైనా క్లాత్ మనకి ఎక్స్ట్రా ఉంటే మళ్ళీ ఒకసారి కొంచెం పట్టి అయితే ఇప్పేసుకొని నీట్గా ఒక కుట్టు అయితే మళ్ళీ పెట్టేసుకోండి లైనింగ్ పైనకు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకో సైడ్ కూడా చూడండి, ఒకవేళ లైనింగ్ క్లాత్ ఇంకా పొడవు ఉంటే మాత్రం కొంచెం మళ్ళీ ఒక కుట్టు మందం అన్నా లేకుంటే ఒక హాఫ్ ఇంచ్ మందం ఫోల్డ్ చేసేసుకో. ఎంత నీట్గా వచ్చేసిందో చూసారు కదా. ఈ చిన్న చిన్న టిప్స్ అయితే చాలా ఉన్నాయండి మన ఛానల్లో. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ లైక్ చాలా అవసరం అండి, ఒక్క లైక్ వల్ల ఎంతో యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయిపు కూడా చేయండి. Thank you.